రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ఆషాఢ మాసం సందర్భంగా బుధవారం బోనాల పండుగ నిర్వహించబడునని మున్నూరు కాపు కమిటీ సభ్యులు కూరగాయల కొమురయ్య తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. బుధవారం బోనాల పండుగ సందర్భంగా పట్టణంలోని జగిత్యాల ప్రధాన రహదారిలో గల మత్తడి పోచమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు అమ్మవారికి పాలు పంచామృత అభిషేకం నిర్వహించబడునని, పది గంటలకు అమ్మవారికి శైలపుత్రి స్కందమాత అలంకరణ గావించబడునని తెలిపారు. మున్నూరు కాపు కుల బాంధవులు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
వేములవాడ పట్టణ ప్రజలకు ఆషాఢ బోనాల శుభాకాంక్షలు తెలుపుకుంటూ రేపు బుధవారం రోజున ఉదయం పది గంటలకు మత్తడి పోచమ్మ అమ్మవార్లకు విశేష పూజ అలంకరణ జరపబడును. అలాగే తూర్పువాడ మున్నూరు కాపు సంఘం నుంచి బద్ది పోచమ్మకు మత్తడి తల్లి మత్తడి పోచమ్మ తల్లికి బోనాలు సంఘం తరపున బోనాలు ఘనంగా చేయబడును. ఇట్టి కార్యక్రమంలో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేములవాడ శాస శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు గారు ఆ ప్రత్యేక ఆహ్వానితులుగా రావడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో ప్రజలందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకొని అమ్మవార్ల కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం.